హాయ్ అండి, welcome to Sriyapatel channel. నేను ఈరోజు వినాయక చవితికి పాయసం ఎలా చేయాలో చూపిస్తాను. చాలామందికి వినాయక చవితి పాయసం పర్ఫెక్ట్గా రాదండి. నేను ఇప్పుడు చెప్పే కొలతలతో చెప్పే ప్రాసెస్లో చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది, గోల్డెన్ కలర్లో వస్తుంది. వారం రోజుల పాటు ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా నిల్వ ఉంటుంది. మరి అది ఎలాగో చూద్దాం రండి. పాయాసం చేయడానికి ఫస్ట్ నేను ఇక్కడ ఒక టీ గ్లాస్ అంతా గోధుమ పిండిని తీసుకుంటున్నాను. ఇక్కడ నేను ఆశీర్వాద్ గోధుమ పిండిని తీసుకున్నాను. ఈ పిండిలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ అంతా పిండిలో మిక్స్ అయ్యేలాగా పిండినంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, చపాతీ పిండిలా ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పాటి ప్లేటుని తీసుకోవాలి. తీసుకొని ప్లేటు నిండా పొడి పిండిని చల్లుకోవాలి. ఎందుకంటే మనం ఇప్పుడు పాయసంలోకి తాలికలు చేసుకుంటాం కదా, తాలికలు అనేవి అంటుకోకుండా ఉండడానికి పిండిని ఇలా ప్లేట్లో చల్లుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ నేను చూపిస్తున్న విధంగా తాలికలు చేసుకోవాలి. మరీ లావుగా చేసుకోవద్దు, మరీ సన్నగా చేసుకోవద్దు. లావుగా చేసుకుంటే ఉడకవు, కొంచెం సన్నగా చేసుకోవడానికే చూడండి. ఇలా తాలికలు చేసుకుంటూ మధ్య మధ్యలో పొడి పిండిని తాలికలను కలుపుకుంటుండాలి. అలా కలిపితేనే తాలికలు అంటుకోకుండా ఉంటాయి. ఇక్కడ చివరిలో కొంచెం నావి లావుగానే వచ్చాయి. మీరు ఇంతకంటే సన్నగా చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇప్పుడు స్టవ్ పైన మందపాటి గిన్నె పెట్టుకొని అందులోకి వాటర్ తాగే గ్లాస్తోని ఒక గ్లాస్ షుగర్ తీసుకోవాలి. షుగర్ నిండుగా కాకుండా గ్లాస్తో తల కొట్టేసి తీసుకోవాలి. ఈ షుగర్లో షుగర్ మునిగే వరకు వాటర్ పోసుకోవాలి.
షుగర్ పూర్తిగా కరిగిపోయి సిరప్ మరుగుతున్న సమయంలో ఇప్పుడు మనం చేసుకున్న తాలికలు వేసుకోవాలి. తాలికలు వేసుకున్నాక దీనిని 10 నిమిషాల పాటు మరిగిస్తే పాకంలాగా దగ్గర పడుతుంది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఏ గ్లాస్తో అయితే షుగర్ తీసుకున్నామో ఆ గ్లాస్తో పెద్ద సగం గ్లాసు అంటే 75% వరకు మనం గోధుమ పిండిని తీసుకోవాలి. ఆ గోధుమ పిండిలో వాటర్ పోసుకొని జారుడుగా కలుపుకోవాలి. అంటే దోశ పిండి ఏ విధంగా అయితే ఉంటుందో దోశ పిండి అంత పల్చగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు చూడండి, దోశ పిండిలాగా జారుడుగా ఉండాలి, ఉండలు లేకుండా ఉండాలి. 10 నిమిషాల తర్వాత షుగర్ సిరప్ చూస్తే షుగర్ పాకం వచ్చినట్టుగా ఉంది కదండి. పాకంలో తాలికలు ఉన్నట్టు ఉన్నాయి కదా. ఈ టైంలో మనం జారుడుగా కలుపుకున్న గోధుమ పిండిని కొద్ది కొద్దిగా నెమ్మదిగా కలుపుకుంటూ ఈ షుగర్ సిరప్లో పోసుకోవాలి. ఇది పోసుకుంటున్న టైంలో స్టవ్ను సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పటి నుండి స్టవ్ను సిమ్లో పెట్టుకొని ఈ పిండిని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో అడగంటకుండా కలుపుతూ ఉండాలి. పాయాసం చూడండి బాగా ఉడికి దగ్గర పడుతుంది కదా. ఈ టైంలో నేను చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కలను పాయాసంలో వేస్తున్నానండి. ఇలా వేయడం వల్ల ఆ స్వీట్లో అక్కడక్కడ పచ్చి కొబ్బరి తగులుతూ తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయండి. అందుకని నేను పచ్చి కొబ్బరి ముక్కలను వేస్తున్నాను.
అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇది దగ్గర పడుతుంది కదా, ఇప్పుడు అడుగంటే అవకాశం ఉంటుంది కాబట్టి మంచిగా మధ్య మధ్యలో కలుపుకోవాలి. ఇలా కలుపుతూ దీన్ని ఒక 5 నిమిషాల పాటు ఉడకనిచ్చి ఇంకా దగ్గర పడనివ్వాలి. 5 నిమిషాల తర్వాత చూస్తే పాయసం ఎంత బాగా దగ్గర పడిందో చూడండి. ఇంత బాగా దగ్గర పడితేనే పాయసం అనేది ఫ్రిడ్జ్ లో పెట్టకపోయినా వారం రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఇలా రెడీ అయిన పాయసంలో నేను 4 రకాల డ్రై ఫ్రూట్స్ను నెయ్యిలో వేయించి వేస్తున్నాను. ఇందులో నేను బాదాం, కాజు, కర్బూజా గింజలు, సారా పలుకులు 4 రకాలు నేతిలో వేయించుకున్నానండి. నెయ్యిలో వేయించుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ను వేసి ఒకసారి అంతా కలుపుతున్నాను. చూడండి, చూస్తేనే తినేలాగా ఎంత బాగా ఉందో చూడండి. పాయాసంని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే చూడండి ఎంత బాగా కనిపిస్తుంది. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. సర్వింగ్ కప్లోకి కొంచెం పాయసం పెట్టుకొని దాంట్లో కొంచెం నెయ్యి వేసుకొని అందులో కొన్ని పాలు పోసుకొని తింటే ఉంటుందండి పాయసం, చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఈ వినాయక చవితికి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి.